Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు అయితే మనం కోడిగుడ్డు రెసిపీ అయితే చూసేద్దాం అనమాట. ఎప్పుడూ చేసే రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా స్టైల్గా అయితే చేద్దాము. చాలా సింపుల్గా అయిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా చూడండి. మీ ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా మనం ఎగ్ రెసిపీ అయితే ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాము. సో ఎగ్ రెసిపీకి ముందుగా నేను ఒక ఐదు కోడిగుడ్ని ఉడకపెట్టుకుని చల్లారడానికి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో మీరు కర్రీకి సరిపడా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులో. కోడిగుడ్డు చాలా ప్రోటీన్ కదండి, హెల్త్కి చాలా మంచిది. సో పిల్లలు రోజుకి ఒక గుడ్డు తింటే చాలా మంచిది. అలా తినని టైంలో వారానికి ఒకసారి అయినా ఇట్లా ఎగ్ రెసిపీ చేసి అయితే పిల్లలకి పెట్టండి. దానివలన ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్స్ అయితే వెళ్తాయి. సో తాలింపులు వేగిపోయిన తర్వాత ముందుగా ఆనియన్స్ని అయితే ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్స్ అన్నిటినీ కూడా తాలింపులు వేగిన తర్వాత దీనిలో అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. వీటన్నిటిని ఒకసారి కలుపుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలతో ఎక్కువ అమౌంట్ ఆఫ్ కర్రీ చేసేటప్పుడు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని కూర వండేటప్పుడు the best tip ఏంటి అంటే సాల్ట్ అనమాట. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా మగ్గుతాయి, మనకు టైం చాలా సేవ్ అవుతుంది. సో నేనైతే ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ వేసేసుకున్నాను, ఎందుకంటే త్వరగా మగ్గుతుంది, నాకు కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. సో ఈ ఉల్లిపాయలు చక్కగా రెడిష్ బ్రౌన్ కలర్లో వేగేంత వరకు అయితే వెయిట్ చేద్దామన్నమాట. సో ఈ గ్యాప్లో కోడిగుడ్లను అయితే వలిచేసుకుని ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. పైన ఉన్న పెంక్ అంతా తీసేసుకున్నాను. సో ఉల్లిపాయలు కొంచెం మగ్గుతూ ఉండగా దీనిలో అయితే పసుపు కూడా వేసేసుకున్నాను అనమాట. పసుపు కూడా వేసేసుకుని పసుపు కలిసేంత వరకు అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇట్లా మగ్గుతూ ఉన్న టైంలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఎగ్ కర్రీలో నేను చెప్పబోయే బెస్ట్ టిప్ ఏంటి అంటే, కోడిగుడ్డుకి ఒక టూత్ పిక్ తీసుకుని ఇట్లా అయితే బెజ్జాలు పెట్టుకోండి. ఎందుకంటే మనం తీసుకునే కర్రీలో ఉప్పు, కారం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే చక్కగా గుడ్డుకైతే పడతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా టూత్ పిక్తో బెజ్జాలు పెట్టుకునే టైం లేనప్పుడు ఏంటంటే చాక్తో ఒక నాలుగు ఘాట్లు కోడిగుడ్డుకి ఇట్లా పెట్టేస్తే ఏంటంటే సరిపోతుందన్నమాట.
సో ఇట్లా నేను తీసుకున్న ఐదు గుడ్లకి పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే ఇట్లా ఉల్లిపాయలు అనేది మగ్గించుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి అనమాట. మరీ రెడ్డిష్ బ్రౌన్ కలర్ అయితే రావాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా అయితే కారం తీసుకుంటున్నాను. మీరు మీ ఘాటును బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది కర్రీకి టేస్ట్ అయితే మార్చేస్తుంది, ఎగ్ కర్రీ టేస్ట్ మొత్తం మార్చేస్తుంది. పిల్లలు ఇలా చేస్తే చాలా బాగా ఇష్టపడతారు, తప్పకుండా తింటారు. సో ఇదంతా కలిసేంత వరకు ఒకసారి కలుపుకుని కొంచెం మగ్గించుకుందాం అనమాట దీన్ని. చూసారు కదా, దీనిలో ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. అప్పుడు కొద్దిగా అయితే వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుందాం అనమాట. కోడిగుడ్లు వేసే ముందు ఇట్లా వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటే కోడిగుడ్లు అనేవి చక్కగా బాయిల్ అవుతాయి, చాలా బాగుంటాయి. సో వాటర్ కూడా ఇలా బాయిల్ అయిపోయి నూనెంతా పైనకి తేలిన తర్వాత ఇప్పుడు మనం కోడిగుడ్లకి బెజ్జాలు పెట్టుకుని ఉన్నాం కదా, సో ఆ గుడ్లన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఎప్పుడు చేసేటట్టు చింతపండు వేస్ట్ చేస్తే ఏంటంటే పిల్లలు అంత ఇష్టపడరు. ఇట్లా కొంచెం రొటీన్గా కొంచెం స్పైసీగా చేస్తే పిల్లలు అనేది బాగా ఇష్టపడతారు, బాగా తింటారనమాట. ఇలా చక్కగా కోడిగుడ్లను కలుపుకొని మూత పెట్టుకుని ఒక five to ten minutes medium to సిమ్లో పెట్టుకొని చక్కగా మగ్గించుకుని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎగ్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది ఎగ్ రెసిపీ అనేది. సో దీనిలో అయితే ఎప్పుడూ వాడే రెగ్యులర్గా చింతపండు ఇవేమి కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసాం. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye, have a good day.